అతడు చేయినదంతయు సఫలమగును. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నువ్వు చేయుచున్న పని ఆగిపోయిందా? ఈరోజు నువ్వు ఏది తలపెట్టినా ఆగిపోతుందా? ఎవడొకడు అడ్డుపడిపోతున్నాడా? ఏదో రకంగా పుల్లెడుతున్నాడా? ఏదో రకంగా సాతానుగాడు అడ్డుపడిపోతున్నాడేమో. ఎందుకో తెలుసా? దీవారాత్రులు నువ్వు ఆయన గ్రంథాన్ని ధ్యానించకపోవడం. దీవారాత్రులు ఆ వాక్యాన్ని నెమరు వేసుకోవాలా, అరిగించుకోవాలా. ఇప్పుడు గేదెలు ఉంటాయి, బర్రెలు ఉంటాయి, ఏం చేస్తాయి? మంచిగా ఆహారాన్నంతా తినేస్తాయి. వెళ్ళి మంచిగా లోపలే చూసుకుని బయట వచ్చిన తర్వాత నీడను కూర్చుని హాయిగా నెమరు వేస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే అరిగించుకుంటూ ఉంటాయి. అలాగే వాక్యాలు మన హృదయంలోకి వచ్చినప్పుడు కఠినపరుచుకోకూడదు, డైజెస్ట్ చేసుకోవాలా. ఎప్పుడైతే వాక్యం నీ హృదయంలో డైజెస్ట్ అవుతుందో నువ్వు చేయనదంతా ఏమైపోతుంది? ఇప్పుడు సఫలమైపోతుంది. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు దీవింపబడతావు, లోపలికి వచ్చినప్పుడు దీవింపబడతావు, నీ గర్భఫలము దీవింపబడద్ది, నీ ఆస్తి అంతా దీవింపబడద్ది, నువ్వు చెయ్యు పనులన్నీ సఫలమవుతాయి. ఈరోజు నువ్వు సఫలం ఎందుకు అవట్లేదు తెలుసా? వాక్యము నీ హృదయంలో లేకపోవడం. నువ్వు తలంచిన తలంపులన్నీ కూడా సఫలమవ్వాలనుకో, దివారాత్రులు ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానించు.